హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ పొట్టు కూర అండి. బీర పొట్టుతో కూడా కూర వండుకుంటారా అని అనుకోకండి, చాలా బాగుంటుంది. అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి జీలకర్ర, పోపు గింజలు, కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని కాసేపు మగ్గించండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకొని ఆ తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోండి. శనగపప్పు నానబెట్టకుండా వేస్తే కూర ఉడకడానికి ఎక్కువ టైం పడుతుందండి. శనగపప్పు నానబెట్టుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత లేత బీరకాయల పొట్టుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
ఒక రెండు వేసుకోండి.
లేత బీరకాయల్ని శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసుకోవాలండి. బీరకాయలు అనేవి ముదిరిపోతే పీసులు పీసులుగా వస్తుంది. బీరకాయ పొట్టు వేసిన తర్వాత మరో రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకొని మన రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే ధనియాల పౌడరు, గరం మసాలా కూడా వేసుకొని మరోసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఆ తర్వాత ఒక రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని ఉడికించుకోండి. శనగపప్పు అనేది ఉడకాలి కదండి, అందుకే నీళ్లు వేసుకొని ఉడికించుకోవాలి. కూర కొంచెం దగ్గర పడ్డ తర్వాత చివరగా ఉప్పు వేసుకొని దించేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టేనండి. ఈ బీరకాయ పొట్టు కూర చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.